రాష్ట్రంలో ఒక అస్తవ్యస్తమైన పరిపాలన సాగుతూ ఉంది కాబట్టి
వెనక్కి తీసుకో.
పెన్షన్ల పంపిణీని ఈ నెల సకాలంలో చేయలేకపోతా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
వెనక్కి తీసుకో.
మామూలుగా అయితే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు, 1వ తేదీనే మేము పెన్షన్లు పంపిణీ చేస్తామని. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 1వ తేదీ ఈరోజు బ్యాంకుల లావాదేవీలు ఉండవు, ముందస్తు ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? అసలు ఈ ప్రభుత్వ ఖజానాలో పెన్షన్లకు ఇవ్వాల్సిన 1900 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేకుండా ఎట్లా పంపిణీ చేయాలనుకుంటున్నారు? ఈ నెల పెన్షన్లు 3వ తేదీ పైన ఇస్తామని ప్రభుత్వం ఎప్పుడో నిర్ణయం చేసింది. సెలవులు కాబట్టి, వరుస సెలవులు కాబట్టి బ్యాంకులకి 1, 2 తేదీల్లో మేము పెన్షన్లు ఇవ్వడం లేదని ముందే చెప్పింది. మరి ఈరోజు 1వ తేదీ పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదంటే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ బాధ్యత నుంచి తప్పించింది కాబట్టి ఇవ్వలేకపోతున్నామని కుంటి సాకు చెప్తా ఉన్నారు. ఎవరిని మోసం చేయడానికి ఈ రకమైన సాకులు ఎదుగుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. చేసేది ప్రభుత్వం తప్పుడు పని, దాన్ని వైసీపీ నాయకులందరూ కూడా భుజానికి ఎత్తుకొని తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు వల్ల పెన్షన్లు ఆగిపోయినాయని చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఫిర్యాదు చేసింది? ఎవరికి ఫిర్యాదు చేసింది? మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్న వ్యక్తి రమేష్ కుమార్ గారు ఫిర్యాదు చేశారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం దగ్గర అన్ని రకాలుగా సామర్థ్యం ఉంది. యంత్రాంగానికి చెప్తే, డబ్బులు సిద్ధం చేస్తే వెంటనే పంపిణీ చేసే యంత్రాంగం కూడా ఉంది, సచివాలయ సిబ్బంది ఉంది. ఒక గ్రామంలో ఇళ్ళ దగ్గరికి పోయి ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. కావాల్సినంతమంది సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఆధీనంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఎందుకు పంపిణీ చేయడం లేదు అంటే ప్రభుత్వ అసమర్థతని కప్పిపుచ్చుకునే కుతంత్రంలో భాగంగా నెపాన్ని ప్రతిపక్ష పార్టీ పైన వేస్తూ ఉంది. ఎంత దారుణం ఇది, ఎంత అన్యాయం ఇది, ఎంత పచ్చి అబద్ధం ఇది. మెట్టుగోవిందరెడ్డి లాంటి వాళ్ళు ఓ అని ఏమీ తెలియకుండా వైసీపీ పార్టీ నుంచి ఏమొస్తే అది ప్రెస్ మీట్లు పెట్టి చెప్తారు. మీకు అసలు బుద్ధి ఉందా? ఏం జరుగుతూ ఉందో తెలుసుకుంటున్నారా? తెలుసుకోకుండా ఎట్లా చెప్తారు? ఏదంటే అది బట్టగాల్చి ఎవడి మొహం మీద వేసి తుడుచుకోమంటే ఎట్లయితుంది? ఎందుకు ఇట్లాంటి తప్పుడు ప్రచారం అంతా చేస్తూ ఉన్నారు? వైసీపీ నాయకులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు దద్దమ్మలు, చెత్తనాయళ్ళు. మీరు మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మా మీద అభాండాలు వేస్తారా? మేమేమన్నా పెన్షన్లు పంపిణీ చేయొద్దని చెప్పినామా? మీకు చేత కాకపోతే ఎన్నికల కమిషన్కి ఇవ్వండి బాధ్యత, ఎన్నికల కమిషన్ చేయించుకుంటుంది. ఎట్లాగూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కదా, అమల్లో ఉన్నప్పుడు ఇంకా మీకు ప్రభుత్వం నడపడం చేత కాదు, ఇప్పటికే రుజువైంది. మరి ఇట్లాంటి సందర్భంలో ఇంకా మీరు వదిలేస్తే ఎన్నికల కమిషనే ఏర్పాట్లు చేసుకుంటుంది. ఖచ్చితంగా జరగాల్సిందే, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశాడా లేదా? మరి ఎందుకు ఏర్పాట్లు చేయడం లేదు? సచివాలయ సిబ్బందిని ఎందుకు ఇంటింటికి పోయి ఇచ్చే కార్యక్రమానికి ఉపయోగించడం లేదు? ఇంత వ్యవస్థ ఉంటే కావాలని పెన్షన్దారులలో ప్రతిపక్ష పార్టీలపైన వ్యతిరేకత పెంచడానికి ప్రభుత్వమే కుట్రలు చేస్తే ఎట్లా? దానికి చీఫ్ సెక్రటరీ ఒక పావుగా మారితే ఎట్లా? 10 రోజులు పడుతుంది పెన్షన్లు పంచేదానికి అంటాడు. ఎందుకు పడుతుంది జవహర్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. 3 రోజుల్లో పంచకూడదా? యంత్రాంగం లేదా? ఎందుకు మీరు ఈ రకమైన రాజకీయ కుట్రలకు పావులుగా మారుతా ఉన్నారు అధికారులారా అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ అధికారులు అధికారులాగా పనిచేయాల, నిష్పక్షపాతంగా పనిచేయాల, ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. అందులోనూ ఎవరు పెన్షన్లు అందుకునేది? వితంతువులు, వృద్ధులు, దివ్యాంగులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, ఇట్లా ప్రభుత్వం నుంచి సహాయం వస్తే తప్ప జీవనము ముందుకు సాగని వ్యక్తులు ఈ పెన్షన్ల మీద ఆధారపడి బతికేవాళ్ళు. అట్లాంటి వాళ్ళ విషయంలో మీరు రాజకీయం చేయడం తగునా? పెన్షన్ల పంపిణీని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్న దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? దీనిపైన తక్షణం ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకొని చీఫ్ సెక్రటరీని తక్షణం ఉద్యోగం నుంచి ఊడగొట్టాలి. ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఆ పదవి నుంచి తొలగిస్తే భయం ఉంటుంది, జవాబుదారీతనం వస్తుంది. కాబట్టి సిఎస్ను తక్షణం ఆ పదవి నుంచి తొలగించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. పెన్షన్ల పంపిణీని ఆపకుండా ఖచ్చితంగా సకాలంలో అందరికీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ విషయంలో ఎన్నికల కమిషన్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని తగిన ఆదేశాలు ప్రభుత్వానికి ఇవ్వాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.